OG కలెక్షన్లు అనేది ఊచకోత సృష్టిస్తుంది. ఇప్పటి వరకు కూడా పవన్ కళ్యాణ్ గారి కెరియర్లో ఒక సినిమా అనేది ఎంత భారీ స్థాయిలో ఓపెనింగ్స్ అనేవి ఇప్పటి వరకు లేవు. ఒక రకంగా చెప్పుకోవాలంటే ఇది ఒక సీక్వెల్ సినిమా కాదు, అండ్ మెయిన్గా పాన్ ఇండియా లెవెల్లో అన్ని భాషల్లో రిలీజ్ అయిన సినిమా కాదు. కేవలం 1-2 భాషల్లో మాత్రమే రిలీజ్ అయ్యి ఏకంగా డే 1 కలెక్షన్స్ అనేవి 154 కోట్లు, డే 2 కలెక్షన్స్ అనేవి 26 కోట్లు, అండ్ మెయిన్గా వీకెండ్ డే థర్డ్ డే రోజు సండే రోజు 30 కోట్ల వరకు కూడా కలెక్ట్ చేయడంతో ఓవరాల్గా ఇప్పటికి దాదాపుగా 4 రోజుల్లోపే 210 కోట్లకు పైగా కలెక్ట్ చేయడం అయితే జరిగింది. దాదాపుగా ఈ వీకెండ్ కంప్లీట్ అయ్యేటప్పటికి, అంటే ఈ వారం కంప్లీట్ అయ్యేటప్పటికి దసరా హాలిడేస్ అనేది లేకపోవడంతో, ఇంకొక పెద్ద సినిమాల పోటీ అనేది లేకపోవడంతో ఈ వీక్లో ఖచ్చితంగా 350 కోట్ల నుంచి సుమారు 400 కోట్ల వరకు కూడా కలెక్ట్ చేసే అవకాశం ఉందనేటట్టు ట్రేడ్ వర్గాలు అయితే చెప్పడం జరుగుతుంది. కానీ ఇప్పటి వరకు కూడా ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో ఒక మొట్టమొదటి సినిమాకి, ముఖ్యంగా సీక్వెల్ కాని సినిమాకి పాన్ ఇండియా లెవెల్లో అన్ని భాషల్లో రిలీజ్ కాకుండా సింగిల్గా 1-2 భాషల్లో రిలీజ్ అయిన సినిమాకి ఎంత భారీ స్థాయిలో కలెక్షన్స్ వస్తాయని ప్రతి విషయంలో కూడా, అంటే యూట్యూబ్లో రిలీజ్ అయిన గ్లిమ్స్ కానీ, టైలర్ కానీ, ముఖ్యంగా సాంగ్స్ కానీ, ఇంకోవైపు టికెట్ ధరల విషయంలో కానీ, ఇంకోవైపు ప్రీమియర్ షోలకు సంబంధించిన టికెట్లు వేలం పాటేసిన విషయంలో కానీ, లేదనంటే యూఎస్లో ఏదైతే అడ్వాన్స్ టికెట్ల బుకింగ్ల విషయంలో కానీ, ఇలా ప్రతి దాంట్లో కూడా ఒక కొత్త రికార్డుని అయితే క్రియేట్ చేయడం జరుగుతుంది. పవన్ కళ్యాణ్ గారి కెరియర్లో ఇదొక సూపర్ డూపర్ హిట్ మూవీ అని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు కూడా పవన్ కళ్యాణ్ గారు సుమారు 28-29 సినిమాల వరకు తీసినట్టున్నారు. అయితే అన్ని సినిమాలతో పోల్చుకుంటే ఇది టాప్లో ఉందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి కెరియర్లో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ తనని ఎలా చూడాలి అనుకుంటున్నారు అనే అభిప్రాయం మీద ఒక ఫ్యాన్ బాయ్ అయిన సుజిత్ ఈ విధంగా ఆ సినిమాని తెరకెక్కించడం జరిగింది. పైగా దానికి అంతే బూస్టింగ్ ఇచ్చే విధంగా తమన్ మ్యూజిక్ ఇవ్వడం చాలా బాగా ప్లస్ పాయింట్ అయిందని చెప్పి చెప్తున్నారు. ఏదేమైనా కానీ ఈ సినిమాతో ఇండస్ట్రీ రికార్డ్స్ అన్ని కూడా కొల్లగొట్టారని చెప్పి చెప్తున్నారు. డే 1 కలెక్షన్సే 154 కోట్లు, 3 రోజులు కంప్లీట్ అయ్యేటప్పటికి 210 కోట్లకు పైగా కలెక్ట్ చేయడం జరిగింది. మరి ఈ వీక్ డేస్లో ఖచ్చితంగా 400 కోట్ల మార్కును దాటుద్దని చెప్పి ట్రేడ్ వర్గాలు అయితే అంచనా వేస్తున్నాయి. మరి ఎంతవరకు కూడా కలెక్ట్ చేస్తుందని మనం అయితే చూడాలి. గతంలో వచ్చిన పుష్ప 2 కానీ, బాహుబలి కానీ, ముఖ్యంగా త్రిబుల్ ఆర్ కానీ, ఇంకా వేరే వేరే సినిమాలు ఏవైతే ఉన్నాయో ఆ లెవెల్ సినిమా పైకి కంపేర్ చేయడం జరుగుతుంది. కానీ ఇది ఒక సీక్వెల్ అనే మాట లేకుండా హైప్ అనేది కొంత తక్కువగానే ఉంటూ బడ్జెట్ కూడా తక్కువ బడ్జెట్లో కూడా నిర్మించి దీన్ని ఆ స్థాయికి తీసుకెళ్ళడం అంటే చాలా గొప్ప విషయం అనేటట్టు ప్రతి ఒక్కరు కూడా ప్రశంసించడం జరుగుతుంది. మరి ఇంకా ముందు ముందు కలెక్షన్స్ అనేవి ఎంత మొదలు పెడుతుంది, ఇంకా ఎంత క్లోజ్ చేస్తుంది అనేది మనం అయితే చూడాలి. ఏదేమైనా కానీ OG అనేది ఒక రికార్డ్ని క్రియేట్ చేస్తుందని మనం అయితే చెప్పుకోవచ్చు.